నమస్తే అండి, నా పేరు వెంకటమాది, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు డేట్ వచ్చేసి డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. నా యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్క, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. హ్యాపీ క్రిస్మస్ అండి అందరికీ. ఈరోజు అయితే నేనైతే ప్రస్తుతానికైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు అయితే ఒక డీలర్ కార్ అండి, ఇది నా దగ్గరకు వచ్చింది. అతని పేరు మీదే ఉంది ఈ కార్ అయితే. బండి అయితే చాలా బాగుంది. ఫిక్స్ రేట్ చెప్దామని చెప్పేసి అని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. వెతుక్కుంటూ మరి నా దగ్గరకు వచ్చి అయితే వాళ్ళు వీడియో చేయమని చెప్పేసి అని అడిగారు. బండి చెక్ చేశాను, మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Ford EcoSport titanium plus variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిది మోడల్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బ్యాక్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, ఇంకా ఏది కూడా రీప్లేస్ కాలేదండి. బానెట్, డిక్కీ, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ బండికి ఇప్పటివరకు బంపర్ కూడా టచ్ అప్ అయితే చేయలేదండి, మొత్తం ఒరిజినల్గా ఉంది. యోకోహామా టైర్లు ఉన్నాయి, ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై వేల కిలోమీటర్ తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. అతను ఎవరైతే డీలర్ ఉన్నారో అతను వాళ్ళ ఇంటి పర్పస్ వాడే కార్ అండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఈ బండి నేను ఫిక్స్ రేట్ అయితే చెప్తానండి, ఒకసారి అయితే చూడండి. Ford EcoSport titanium plus two thousand nineteen model అండి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. ఎలా ఉన్న బండి అలాగే అయితే నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. చూసుకోవచ్చు, టైర్లు యోకోహామా టైర్స్ అండి ఇవి. బండి మాత్రం ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉంది. హై, సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు. డెబ్బై వేల ఆరు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ చూసుకోవచ్చు. ఇది automatic climate control A C system అయితే ఉంటుంది. గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. ఇది అమ్మే బండి అయితే మొత్తం రెడీ చేపించి అన్నీ పెడతారండి. ఇది అమ్మే బండి కాదు, అతను డీలర్ది. అతను అమ్మమని చెప్పేసి అని అయితే ఈరోజు అయితే నా దగ్గరికి అయితే తీసుకొచ్చాడు. ఇటువంటి బండే నేను మొన్న ఒకటైతే ఒక కస్టమర్కి ఇచ్చానండి. అది ఆరు లక్షల నలభై వేల రూపాయలకి అయితే అమ్మాను నేను. ఈ బండి ఇంకా తక్కువ రేటుగా ఇప్పిస్తాను మీకు. చూసుకోవచ్చండి, లాక్స్ మొత్తం ఒరిజినల్, బ్యాక్ గ్లాస్ ఒకటే రీప్లేస్ అయింది, ఏది కూడా డ్యామేజ్ అయితే ఏమీ లేదు. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. భయా బానెట్ గోలోనా డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. బాగా అడగలవయ్యా. టైర్స్ కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పైనే ఉన్నాయి. సో మీకైతే నేను కొద్దిగా తక్కువే చెప్పాను. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషను. ఇది చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఆయిల్ లీకేజ్ అయితే ఏం లేవు, పర్ఫెక్ట్గా ఉంది. అది చూసుకోవచ్చు. స్టిక్కర్స్ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి ఉన్నాయి. ఆప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. ఇవి ఎల్ఈడి లైట్ల కోసం పెట్టించినాయండి అవి. భయ బంద్ గారు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Ford EcoSport titanium plus variant అండి, టూ థౌజండ్ నైన్టీన్ మోడల్, రెండు వేల పంతొమ్మిది మోడల్. ఇది ఒక డీలర్కి డీలర్ కార్ అండి. ఇక్కడే ఢిల్లీలో అతను వాళ్ళ కార్లు అయితే అమ్ముతూ ఉంటారు, వాళ్ళది షాప్ కూడా ఉంది, వాళ్ళ పర్సనల్ కార్ అండి ఇది. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అండి. Ford EcoSport titanium plus variant, diesel బండి, మాన్యువల్ గేర్స్, డెబ్బై వేల కిలోమీటర్ తిరిగింది. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్లు అయితే కూడా వేసి ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ ఫిక్స్డ్ రేట్ అండి, ఆరు లక్షల రూపాయలకైతే మీకు అయితే ఢిల్లీలో ఇప్పిస్తానండి. ఇటువంటి బండి నేను రెండు వేల పంతొమ్మిది ఆరు లక్షల నలభై వేల రూపాయలకైతే ఇప్పించానండి. ఈ బండి అయితే వాళ్ళకి డబ్బులు అవసరం ఉన్నాయని చెప్పేసి అని అన్నారు, అందుకోసమే తక్కువ రేటుకి అయితే వచ్చింది. అందుకే వీడియో చేద్దామని అయితే చేస్తున్నాను. ఆరు లక్షల రూపాయలకైతే ఢిల్లీలో అయితే ఇప్పిస్తానండి. కమిషన్ నా ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే సపరేట్ అయితే ఉంటాయి. ఆరు లక్షల రూపాయలకి ఢిల్లీలో మీకు అయితే విత్ ఎన్ఓసీతో పాటు అయితే నేను ఇప్పిస్తాను. బండి మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి. నేను ఏ బండి తీసుకొచ్చినా మీ ముందుకు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అంతా ఓకే అనుకున్న తర్వాతనే వీడియో అయితే చేస్తాను. బాగాలేకపోతే వీడియో చేయకుండా అయితే వదిలేస్తాను నేను, కానీ ఏదో ఒకటి అయితే వీడియో అయితే చేయను. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఆరు లక్షల రూపాయలు ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ పై చెప్తాను. మరొకసారి నా యూట్యూబ్ చూస్తున్న, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. మీరు అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Right sir, thank you. మరొకసారి వెహికల్ మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. సేఫ్టీ పరంగా ఫోర్డ్ ఈకో స్పోర్ట్కి మించిన కార్ అయితే ఇంకొకటి అయితే లేదండి. ఎందుకనంటే దీనికి మించిన బిల్ట్ క్వాలిటీ బండి దీనికి తీసుకుపోయి ఈ బండి పోయి వేరే బండికి తగిలినా, వేరే బండి వచ్చి ఈ బండికి తగిలినా అవతల బండికి రిస్క్ అయితే ఉంటుంది. కానీ ఈ బండి మాత్రం ఇంత చెక్కు చెదరదు.
అంత పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. క్వాలిటీ పరంగా, సేఫ్టీ పరంగా అయితే దీనికి మించిన కార్ అయితే ఇంకొకటి అయితే లేదండి. మరొకసారి అయితే చెప్తున్నాను, ఆరు లక్షల రూపాయలకి ఫిక్స్డ్ రేట్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఫైనల్ పై ఫైనల్ ప్రైజ్ ఏం లేదు, ఆరు లక్షలు final rate. Okay sir, thank you.